Praise the Lord. Good morning అండి. అందరూ కూడా ప్రతిరోజు మీరు వాగ్దానం వీక్షిస్తున్నందుకు నా మెండు కృతజ్ఞతలండి. ప్రత్యేకించి మీ పరిధిలో మీ స్నేహితులకి, బంధువులు నాకు చెప్తూ ఉంటారు చాలామంది, అయ్యారు నేను షేర్ చేస్తున్నాను, చాలా మంచిది. మీ యొక్క అంతరంగంలో ఉన్న ఆ యొక్క భారాన్ని పరిశుద్ధాత్మ చూస్తుంది. నేను నేను చూడకపోవచ్చు కానీ దేవుడు చూస్తున్నాడు. నిజంగానే మీరు చేసే యొక్క సువార్త పని, ప్రత్యేకించి మా మామగారు చెప్తూ ఉంటారు, నేను మా ఆఫీసులకు పంపిస్తుంటాను చూడండి. ఆ ఆఫీసులు చాలామంది విని వారు చెప్పింది ఏంటంటే, నిజంగానే దైవ సేవకుడు చెప్తున్న మాటల్లో మేము ఆదరించబడుతున్నాం. నిజంగా ఆ మాటలు వారే డైరెక్ట్గా ఆ సూపరింటెండెంట్ గారు నాకు చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. ఎలాగా ఆయన షేర్ చేయడం వల్ల దేవుని మాటలు వినగలిగారు. కాబట్టి ప్రతిరోజు ఒక ముప్పై మందికి యాభై మందికి షేర్ చేయండి. వారు చూస్తారో చూడరో అది కాదండి, దేవుడు వారి ద్వారా నీ ద్వారా వారితో మాట్లాడుకున్నాడు ఈ ఈ మాటల ద్వారా. కాబట్టి రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. మొదటి సారీ యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము ఐదవ వచనము. నేను మోషేకు తోడైనట్లు నేను నీకు నీకును తోడైందును, నేను మోషేకు తోడైనట్లు నీకును నేను తోడైందును. ప్రియులారా, నేను మోషేకి ఎలాగైతే తోడుకున్నానో నీకు కూడా తోడుకుంటున్నాను. దేవుణ్ణి వెంబడించే వారికి తప్పకుండా ఆయన తోడుంటాడు. ఈ దినము నీ దగ్గర డబ్బులు లేకపోవచ్చండి, ఈ దినము నీకు మంచి స్నేహితులు లేకపోవచ్చండి, ఈ దినము నీ దగ్గర మంచి ఇల్లు లేకపోవచ్చు, ఈ దినము నీ దగ్గర ఆరోగ్యం లేకపోవచ్చు. ప్రియులారా, ఇవన్నీ కూడా ఉండి యేసే తోడుగా లేకపోతే, దేవుడు తోడుగా లేకపోతే అంత సున్నా అండి. మరి చూస్తున్నాం కదా, ఎంతమంది ఉదయాన్నే వెళ్ళి ఇంటికి వచ్చేసరికి సాయంత్రానికి ఫోన్ చేస్తే చనిపోయినారని వార్త వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెళ్ళారండి, ఇద్దరు కలిసి వెళ్ళారు ఒక చోటకి. ఆ వెనకాల ఉంది భార్య, తొక్కిసలాట్లో భార్య చచ్చిపోయింది, ముందు భర్తనుడు. భార్య ఎక్కడ చచ్చిపోయిందో కనుక్కోలేకడానికి కనుక్కోవడానికి రెండు గంటలు పట్టిందంట. నిజమే దేవుని బిడ్డలారా, మరి భయంకరమైన దినాలు ఉన్నాం. నీకు ఏమున్నా డబ్బు నిన్ను కాపాడదు, నీ అధికారం నిన్ను ఆపదలో కాపాడదండి, నీ ప్రాణాన్ని కాపాడదు. యవనస్తుడా, నువ్వు అనుకుంటున్నావు నీ అందము నీ చదువు నన్ను కాపాడుతానే, నెవర్. అది నిన్ను ఎప్పటికైనా మోసం చేస్తుంది. దేవుడు నీకు తోడుగా ఉండాలి. దేవుడు తోడుగా ఉంటే నువ్వు ఎక్కడున్నా ఆయన్ని కాపాడుతాడండి. అదే మీరు కోరుకోవాలి. అయ్యా, ఈరోజు నీకు ఏమున్నా లేకపోయినా ఒకటే ప్రార్థించండి, యేసయ్యా నువ్వు నాకు తోడుంటే చాలయ్యా, ఏమున్నా లేకపోయినా. నువ్వు ప్రార్థనలో అది కావాలి ఇది కావాలని అడగకండి సుమి. దేవుని ప్రజలారా, అయ్యా నువ్వు నాకు తోడుని ప్రార్థించండి. అట్టి కృప దేవుడు తోడుగొండి మిమ్మల్ని అందరినీ కాచి కాపాడగా ప్రార్థించేద్దాం. మహాగణుడా, ఈ దినం ముఖ్యంగా వృద్ధాప్యం ఉన్న తల్లిదండ్రుల్ని కాపాడండి, అనాథ పిల్లల్ని కాపాడిన ప్రభా. ఎదుగో మా దేశంలో పరిపాలిస్తున్న నాయకుల్ని ప్రభా, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ముఖ్యమంత్రుల్ని రక్షించండి, వారికి కాపుదలగా ఉండండి ప్రభా. ముఖ్యంగానైనా ప్రభా ప్రతి ఒక్క దైవ సేవకుని వారి కుటుంబాన్ని రక్షించమని, ఈ దినమునైనా అనారోగ్యతో బిడ్డలను స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.